మోటార్ కార్మికుల సంక్షేమ బోర్డు ఆటో మెయింటెనెన్స్ చేసుకోవడానికి 12,000 రూపాయలు, మీటర్ ఛార్జీలు, ఓలా ఊబర్ స్థానంలో ప్రభుత్వం ఒక కొత్త యాప్ తీసుకురావాలని డిమాండ్ చేస్తూ రేపు అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని తీసుకున్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా నాన్సుడు ధోరణి చేస్తూ ఉన్నది. జనాన్ని, కార్మిక వర్గాన్ని వంచిస్తున్నది, ముంచుతున్నది, చాలా రకాలుగా ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మా ఆటో సంఘాల జేఏసీలో కూడా ఐఎన్టీయూసీ భాగస్వామ్యం ఉన్నది. 28 తారీఖున జరిగినటువంటి సమావేశంలో పాల్గొన్నది, 30 తారీఖున జరిగిన ప్రెస్ మీట్లో పాల్గొన్నది, 31వ తారీఖున డిసెంబర్ 31వ తారీఖు జరిగినటువంటి వివిధ పార్టీల, రాజకీయ పార్టీల రౌండ్ టేబుల్ సమావేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ పాల్గొన్నది. మళ్ళీ ఈ రోజు తిరిగి వాళ్ళు వైదొలిగినట్టుగా మాట్లాడుతున్నారు. వీళ్ళని అర్థం చేసుకోవాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గం, రాష్ట్రంలో ఉన్నటువంటి ఆటో కార్మికులందరూ కూడా ఈ కాంగ్రెస్ పార్టీ విధానాలని, ఐఎన్టీయూసీ విధానాలను అర్థం చేసుకోవాలని చెప్పేసి నేను మోటార్ కార్మికులకు పిలుపునిస్తున్నా. రేపు జరిగేటువంటి అసెంబ్లీ ముట్టడికి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున వేలాది కార్మిక వర్గం హాజరు కావాలి. చలో అసెంబ్లీలో పోదాం, సమస్యలు ఎట్లా పరిష్కారం కావాలో చూద్దాం. కనుక దీనికోసం తరలి రావాలని ఈ సందర్భంగా TUCI తరఫున పిలుపునిస్తున్నా.